హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే మనం జడ కొంచెం ఉన్నా లేదంటే పొడవు జుట్టు ఇంకా కావాలి అనుకున్న వాళ్ళకి సవరం ఎలా వేసుకోవాలి, అటాచ్ ఎలా చేసుకోవాలి జుట్టుకు అనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను. అయితే మనం సవరం వేసుకున్న తర్వాత మనం వేణీస్ అనేవి కట్టుకుంటాం కదా, అది ఎలా పూల జడలాగా రెడీ చేసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మరి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మా ఫ్రెండ్ వాళ్ళ పాపకైతే ఈ విధంగానైతే రెడీ చేసామన్నమాట. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను, మా ఫ్రెండే మొత్తం రెడీ చేస్తుంది. అయితే ముందు అంటే ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ సెలబ్రేషన్ కోసం అయితే రెడీ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పైన ఒక లేయర్ లాగానైతే తీసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం చిక్కులు తీసేసుకున్న తర్వాత నీట్గా జుట్టు అయితే మొత్తం ఇలా దూకొని అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఇక్కడ స్టెప్స్ వేసుకోవాలనుకుంటున్నామా లేదంటే పఫ్ పెట్టుకోవాలనుకుంటున్నామా అది మన ఇష్టం అనమాట. ఫ్రంట్ అనేది మన ఇష్టం ఉంటుంది, వెనకాల మనం ఎలా సవరం అనేది అటాచ్ చేసుకోవాలన్నది ముఖ్యంగా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. చూసేయండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడ స్టెప్స్ జడ అయితే వేస్తున్నాం అనమాట. స్టెప్స్ వేసిన తర్వాత ఇక్కడ సవరము ఎలా అటాచ్ చేస్తానో చూపించేస్తామన్నమాట. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ పాప జుట్టు అయితే చాలా మందంగా హెవీగా ఉంటుంది, అంటే పొడవు జుట్టు కావాలి కాబట్టి సవరం అయితే అటాచ్ చేస్తున్నాం అనమాట. ఇలా నీట్గా ఎక్కడ కూడా చిక్కులు అనేవి లేకుండా ప్రతి పాయను ఇలా దువ్వెనతో దువ్వుకుంటూ ఇలా స్టెప్స్ అయితే వేసుకోవాలన్నమాట. మనం ఇలా దువ్వుతూ ఉంటేనే చిక్కులు అనేవి లేకుండా నీట్గా వస్తుంది, జుట్టు అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనము ఎలా పడితే అలా వేసేస్తే చిక్కులు చిక్కులుగా ఉండి జుట్టుకుండే అందమంతా పోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా జుట్టుకి ఇటు అటు ఇటువైపు వేసినప్పుడు ఈ పాయకి మళ్ళీ కింది నుండి హెయిర్ అనేది దీనికి జాయింట్ చేయాలన్నమాట. అలా పాయల్లాగా కలుపుతూ వేసుకుంటే ఫ్రెంచ్ హెయిర్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. అయితే ఇది లావుగా పెద్దగా జుట్టు ఉన్న వాళ్ళకంటే కూడా చిన్న జుట్టు ఉంటుంది కదా, చిన్న జుట్టు ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది అనమాట. ఇక్కడ సవరం వేస్తే మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కదా, పైనుంచి లుక్ ఉండాలి, వేణి కడతాం కదా, ఫ్లవర్స్ కింది వరకు కడతాం కాబట్టి అందుకోసం స్టెప్స్ అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిక్కులు లేకుండా ప్రతి పాయను దువ్వుతూ ఈ విధంగా అయితే వేసుకోవాలి. అయితే వేణి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త, కొంచెం గట్టిగా అల్లుకోవాలన్నమాట జడకి అటాచ్ చేసేటప్పుడు. అలా అల్లుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇప్పుడు సవరం అయితే అటాచ్ చేసామన్నమాట. అక్కడ థ్రెడ్ అనేది ఉంటుంది కదా సవరానికి, ఇట్లా గట్టిగా ముడిలాగా ఉంటుంది కదా, ఆ ముడిలాగా ఉన్నది హెయిర్లోకి వెళ్ళిపోయేలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ సవరం పెట్టేసాం ఆల్రెడీ.
ఇట్లా గట్ కొంచెం దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తే ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సవరం పెట్టిన తర్వాత ఇలా సైడ్కి కొంచెం ఆ థ్రెడ్ అనేది కనిపిస్తుంది, కానీ మనం వేణి కడతాం కాబట్టి ఆ వేణి కట్టినప్పుడు ఆ థ్రెడ్స్ అనేవి కనిపించకుండా ఉంటాయి అన్నమాట. ఇలా చివరి వరకు కూడా మనం అల్లుకోవచ్చు అనమాట. నాలుగు పాయల జ జడ కూడా ఈ విధంగానే వేసుకోవాలి. అంటే చిన్న చిన్న పాయల్లాగా ఇటు నుంచి రెండు అటు నుంచి రెండు తీసుకొని వేసుకుంటే నాలుగు పాయల జడ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా సవరం అయితే పెట్టేసుకోవాలి. కొంచెం గట్టిగా పెట్టుకొని స్టార్టింగ్ నుంచి అల్లుకుంటే జుట్టు అయితే ఇలా రెడీ అయితే అయిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేణీలు అయితే కట్టేసుకోవాలన్నమాట. జడ పొడవుతా మనకు వేణీలకి ఈ ఫ్లవర్స్కి ఆల్రెడీ థ్రెడ్స్ వస్తాయి కదా, ఆ థ్రెడ్స్ని కొంచెం గట్టిగా కట్టేసుకుంటే సరిపోతుంది. అది బ్లాక్ కలరే ఉంటాయి కాబట్టి మనకు అంతలా కనిపించవన్నమాట, కింది వైపుకు వెళ్ళిపోతాయి కదా. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇయర్ రింగ్స్, చెంపసవరాలు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత జుట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగా వచ్చింది కదా, చాలా ఈజీగా రెడీ అవ్వచ్చు. ప్రతి పండక్కి ఫంక్షన్కు సవరం అటాచ్ చేసుకోవడం ఎలా అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది కదా. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.